జయ శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః, శ్రీ గురుభ్యో నమః. నేను ఈ పక్కన ఫోటోలో చూపిస్తున్న ఆ సాధ్వి పేరు రిచరియా ఆమె పేరు. అయితే ఈమె ఇప్పుడు మన కుంభమేళకు వచ్చింది. ఇది 15వ తేదీ నాడు ఈమె కుంభమేళకు వచ్చింది. వచ్చి అక్కడ స్నానమాచరించడానికి వచ్చింది. ఈమె సాధ్వి. మనము పురుషులను అయితేనే పురుషులను ఏమని పిలుచుకుంటాము అని చెప్పంటే సాధువు అని పిలుచుకుంటాము. స్త్రీలను అయితే సాధ్వి అని పిలుచుకుంటాము. అయితే ఈమె ఆచార్య మల్లేశ్వరి అని చెప్పని వారి దగ్గర శిష్యురాలుగా ఉంది, అక్కడే ఉంది. ఈమెకి వయసు కూడా ఇప్పుడు 30 నుంచి 35 సంవత్సరాల వయసు ఉండి ఉంటుంది. అయితే ఆమె ఒక సోషల్ మీడియాలో చెప్పడం అనేది జరిగింది. అయితే సోషల్ మీడియాలో ఇంతకు పూర్వము ఇవి అని చెప్పంటే ఒక 2 సంవత్సరాల క్రితము రీల్స్ చేసింది అని చెప్పంటే ఒక సోషల్ మీడియాలో రీల్స్ చేయడం అనేది చేసింది. అప్పటికి ఈమె భక్తురాలు కాదు అని చెప్పంటే మన సనాతన ధర్మం అని చెప్పంటే ఆమె సనాతన ధర్మంలో జన్మించినా కానీ అందరూ సనాతన ధర్మం పాటించలేరు కదా. అలాగే ఈమె కూడా పాటించిందా పాటించలేదు అంటే అప్పుడు పాటించలేదు. కానీ ఈమె కొన్ని రీల్స్ అనేది చేసింది. చేసినప్పుడు దానిని ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఈ కాలంలో అని చెప్పంటే ఈ 15 అంటే 13, 12, 13 ఈ తేదీలలో ఈమె యొక్క అలా ఏది వీడియో వైరల్ అవుతూ ఉన్నది. ఏమిటని చెప్పంటే ఒకప్పుడు ఇలా ఉండేది, ఒకప్పుడు ఇప్పుడు సాధ్విగా మారిందని చెప్పంటే అవహేళనగా మాట్లాడుతూ ఉన్నారు. ఇందులోని కొంత కమేడియన్ ఫొటోస్ పెట్టి ఆమెకు మ్యాచ్ అయ్యే విధంగా పెట్టి అలా అవహేళన చేసినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తర్వాత ఈమె kumbamela స్నానానికి వచ్చింది. వచ్చినప్పుడు కూడా ఈమెకు చాలా అక్కడ ఉన్న సాధువులు కూడా కొద్దిగా కోపంగా ఉన్నారు అని చెప్పని ఈ యొక్క వార్తాపత్రిక ద్వారా వినడం అనేది జరుగుతుంది. సోషల్ మీడియా ద్వారా కూడా వినడం అనేది జరుగుతుంది. అంటే ఆమె వచ్చి ఇక స్నానం ఆచరించడం వల్ల పూర్వం ఇలా ఉంటుండే, తర్వాత మా యొక్క ఆ సాధువులు ఎవరైతే ఉన్నారో మా యొక్క పరువు కూడా తీయడానికి వచ్చింది అని చెప్పి అన్నట్టు మాట్లాడింది. అంటే వారు పూర్వం ఎవరైతే మనం శూద్రులుగానే జన్మిస్తామో, ఎవరైతే పరమ భక్తులుగా అయితే ఉండము కదా అండి అని చెప్పి అయితే ఆమె వచ్చింది అంటే ఇలా పరువు తీస్తుంది అని చెప్పని వారు కోపంగా మాట్లాడడం అనేది జరుగుతుంది. కొద్దిగా కోపంగా ఉన్నారు అని చెప్పి అనేది కూడా జరుగుతుంది. ఎందుకని చెప్పంటే సోషల్ మీడియాలో పూర్వం ఇలా ఉండేది, ఇప్పుడు ఇలా ఉంటుంది, ఇప్పుడు సాధ్విగా మారింది అని చెప్పని అనడం వల్ల ఎవరికైనా గిల్టీగా ఫీల్ అవుతున్నారు అని చెప్పని తెలుస్తుంది. అయితే ఇది బాధాకరమైన విషయం ఏమిటని చెప్పంటే ఈ యొక్క ట్రోల్ చేసే వాళ్ళు వారు యొక్క ఈ సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా ఆపేస్తే చాలా బాగుంటుంది, ఆపేయండి. ఎందుకంటే మన సనాతన ధర్మము ఉండే ఒక స్త్రీ, ఒక సాధ్వి అని చెప్పంటే ఆమె ఇప్పుడు మహాభక్తురాలు కాబట్టి ఆమెకు రెండు చేతులు జోడించి మనము నమస్కారం పెట్టాలి. ఎందుకంటే పూర్వం ఆమె చేసి ఉండొచ్చు కావచ్చు, ఎందుకంటే చేస్తుంది చేసింది కావచ్చు. ఆమె భక్తి అని చెప్పంటే మనం భక్తి మార్గంలో రాకముందు చేసింది తప్పు లేదు, చేసింది కావచ్చు. అంటే ఆమె చేసిన దానికి ఇప్పుడు తప్పు, అప్పుడు ఒకప్పుడు ఇలా ఉండే, అప్పుడు సాధ్విగా మారింది అని చెప్పని అనడం కూడా అది మనం తప్పు అని చెప్పుకోవచ్చు. ఎందుకు అని చెప్పనంటే భక్తురాలు మారింది, అది ఒక సాధ్విగా మారింది అని చెప్పంటే, మహాభక్తురాలు అయిందని చెప్పంటే మనం గర్వించాలి. మన సనాతన ధర్మంలో ఒక చెడు మార్గంలో వెళ్తున్న ఒక స్త్రీ మరి మంచి మార్గంలో వచ్చి భక్తురాలుగా మారింది అని చెప్పంటే మనం గొప్పగా చెప్పుకోవాలి. అవహేళనగా మాట్లాడకుండా మనం ఉంటే చాలా విశేషమైన, ఆమెకు కూడా కొద్దిగా మనోభావం అని చెప్పండి దెబ్బతినకుండా, ఆమె కూడా చాలా మనసు బాధపడకుండా కూడా ఉంటుంది. ఆమె కూడా సోషల్ మీడియాలో చూసి ఉంటుంది, చాలా బాధపడుతూ ఉంటుంది. కాబట్టి ఆ పుణ్యస్త్రీ అని చెప్పండి, ఇప్పుడు పుణ్యస్త్రీ అని చెప్పండి, సాధ్వి అని చెప్పంటే మహాభక్తురాలు కాబట్టి ఆమె పుణ్యస్త్రీ అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. తర్వాత కారణ జన్మురాలు కావచ్చు. ఒక వినండి, చాలామంది ఉన్న మన సాధువులు ఎవరైతే ఉన్నారో పూర్వం కూడా వారు ఇలా కొన్ని అంటే ఆటంకాలు ఎదుర్కొని, ఒక మేధావులు ఉన్నారు, ఆటంకాలు ఎదుర్కొని ఇట్లా చిల్లర అని చెప్పంటే ఇలాంటి పనులు చేసి కూడా వారు మళ్ళీ తిరిగి మన భక్తి మార్గంలో వచ్చిన వారు కూడా మనకు సాధువులు చాలామంది ఉన్నారు. తర్వాత సన్యాసులు కూడా చాలామంది ఉన్నారు. మీకు అది వారి కోసం కూడా ఒక వీడియో చేస్తాను. ఎందుకు వారికి వీడియో చేయడం కూడా అవసరం లేదు. ఎందుకు అని చెప్పనంటే ఒక మనం ఏదేమంటారుగా, మన చెప్పనే మనం మన కంటిలో మనం ఏళ్ళు పొడుచుకున్నట్టు ఎందుకు మనకు అవసరం లేదు కదా. ఒక సాధ్వి అయినరు, <clears throat> మహాభక్తురాలు అయింది కాబట్టి వారికి ఆమెకు నమస్కారం చేసుకుంటే బాగుంటుంది. అయితే వారు ఏమిటి అని చెప్పంటే మన సనాతన ధర్మంలో అందరూ సపోర్ట్ చేయండి, ఆమె మనోభావాలు దెబ్బతినకుండా మంచి అని చెప్పండి ఇంకా ముందుకు వెళ్ళే ప్రయత్నమే చెయ్యాలి తప్ప కానీ ఆమెను వెనుకకు లాగడం అనేది చేయకూడదు. ఈ సోషల్ మీడియాలో వచ్చిన ఇందులో వచ్చిన వీడియోలు బట్టి చూస్తూ ఉంటే ఆమెను చాలా బాధపడుతుందని చెప్పుకోవచ్చు. పూర్వం తీసుకున్నట్టయితే ఎవరికైనా స్వామివారు భక్తునిగా మారితే మనం ఎన్నో తప్పులు చేసి ఉంటాము. మన సనాతన ధర్మంలో పార్వతీ పరమేశ్వరులు కావచ్చు, మహావిష్ణువు కావచ్చు, మన దేవీ దేవతలు ఎవరైతే ఉన్నారో మనం ఎలాంటి తప్పు చేసినా కానీ క్షమించని చెప్పంటే భక్తి నామజపం చేయడం వల్ల, భక్తి మార్గంలో జపం చేయడం వల్ల, ఆ యజ్ఞాలు యాగాలు చేయడం వల్ల ఆ యొక్క పాపాలు అనేవి తగ్గి మనం మంచిగా మారే అవకాశం ఉంటుంది. ఆ అవకాశం కూడా మనకి ఇచ్చాడు. అది చూసుకున్నట్టయితే మార్కండేయ స్వామి అంటే ఆయనే ఒక మార్కండేయ స్వామి చెయ్యలేదు, కానీ ఏంటని చెప్తే ఆయన 16 సంవత్సరాలే బతుకుతాడు అని తెలిసి, తల్లిదండ్రులకు తెలిసి కూడా ఆయన జన్మను తీసుకొని ఆయన ఒక యమధర్మరాజుతో పోరాడి ఆయన ఒక మరణమును మరణం అనేది దాన్ని సాధించిండు అని చెప్పని మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఇంకోటి చూసుకున్నట్టయితే సావిత్రి, ఆమె కూడా యమధర్మరాజుతోటి పోరాడి ఆమె యొక్క భర్తను ఆమెను మళ్ళీ తిరిగి ప్రాణాలు తెచ్చుకున్నది. కాబట్టి తర్వాత అదే విధంగా ఈమె కూడా ఒకప్పుడు ఆమె ఉండవచ్చు, సోషల్ మీడియాలో అందరూ ఉన్నారు, ఆమె తప్పు ఎక్కడ ఉంది, ఆమె తప్పు అని ఏలెత్తి చూపద్దు మనము. ఆమె కూడా మారి ఇప్పుడు సాధ్విగా మారింది కాబట్టి చాలా గొప్ప భక్తురాలు అనేది మనం చెప్పుకోవచ్చు, గర్వించదగ్గ చెప్పుకోవచ్చు. మన భారతదేశము అత్యున్నతమైన దేశం కాబట్టి ఇందులోని మారింది కాబట్టి మనం గొప్పగా చెప్పుకోవాలి. కాబట్టి ఒక మహాయోగులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందరి జీవితాల్లో ఇలాంటి చీకటి కోణంలో అని చెప్పంటే అలాంటి రోజులు కూడా ఉండి ఉంటాయి, అందరికీ ఉన్నాయి కూడా. అందుకోసం అని చెప్పని ఆమె అవహేళన చేయకుండా ఈమెను ఆ సాధ్విని మహాభక్తులను మనం అందరం ప్రోత్సహించాలి. కాబట్టి ఇది చేస్తున్నాం. తర్వాత ఇంకోటి చూసుకున్నట్టయితే పూర్వం అయితే మీకు ఒక కథ ఉంది. ఏమిటి అని చెప్పంటే ఒక రాజు అని చెప్పంటే ఒక గ్రామంలో, ఇది చెప్పకూడదు కానీ చెప్తున్నాను, ఇది ఎవరి కోసమో కాదు, కానీ అలాంటి వారికి కూడా స్వామి వారు వచ్చి ఏది వారికి మోక్షం ప్రసాదించిండు. కాబట్టి ఈమె చేసిన దాంట్లో చిన్నది కూడా ఏది కాదు అని చెప్పని నేను చెప్పడం అనేది జరుగుతుంది. ఒకానొకప్పుడు ఒక వేశ్య స్త్రీ ఉండేది. ఆ వేశ్య స్త్రీకి ఏమి జరిగింది అని చెప్పనంటే చూసుకున్నట్టయితే ఆమె దగ్గరికి విటులు వస్తూ పోతూ ఉండేవారు. అంటే వేశ్య స్త్రీకి జరిగిన సంఘటన చెప్తున్నాను, అంటే ఈ సాధ్వికి ఈ దీనికి కథకి సంబంధం లేదు, మీరు ఆలోచించండి. నేను చెప్తున్న విషయం చెప్తున్నా. అంటే ఎంత హీనమైన బతుకులో బతికిన వారి కూడా మోక్షం ప్రసాదించిండు భగవంతుడు అని చెప్పని చెప్పడం మీకు కోసం నేను చెప్తున్నాను. అయితే అప్పుడు పూర్వకాలంలో మన తిరుపతి దగ్గర ఉన్న ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకు అక్కడ ఒక వేశ్య స్త్రీ అనేది ఉంది. అయితే ఇది సాక్షాత్తు పెద్ద ఏది మనకు చెప్పిన వాళ్ళు ఎవరు చెప్పారు అని చెప్పంటే మహా పురుషులు యోగులు కూడా చెప్పిన విషయాన్ని మీకు ప్రస్తావిస్తున్నాను ఇక్కడ. అయితే అక్కడ ఏమిటి అని చెప్పంటే ఒక వేశ్య స్త్రీ ఉండేది. ఉన్న తర్వాత ఆమె ఒక రోజు ఆమె దగ్గరికి ఎవరైనా విటులు వస్తే అతన్ని అంటే సాక్షాత్తు ఒక భర్తగా వచ్చాడు నా దగ్గరికి అని చెప్పని అతనికి ఆ ఒక్క రోజు అతనికి సేవలు చేస్తూ ఉండేది. సేవలు చేస్తూ ఉండగా సరే అని చెప్పని కొంతకాలం అవుతుంది. ఆమెకు ఉద్యోగం కూడా ఉంది. ఏమిటి అని చెప్పంటే రాజుగారి దగ్గర ఉద్యోగం ఉంది. రాజుగారి దగ్గర ఉద్యోగం అని చెప్పంటే ఇక్కడ ఈ విటులకు సేవ చేస్తూ మరి తిరిగి రాజుగారి దగ్గరికి వెళ్ళేది. వెళ్ళిన తర్వాత అక్కడ ఉద్యోగం అని చెప్పంటే రాజుగారు భోజనం చేసినప్పుడు ఆమె ముఖం చూస్తూ భోజనం చేసేవాడు. చేసిన తర్వాత ఆమె ఉద్యోగం అయిపోతుంది. మళ్ళీ తిరిగి మళ్ళీ ఆమె ఆ ఇంటికి వచ్చేది. ప్రతిరోజు గడుస్తుంది. ఇట్లా కొన్ని సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. తర్వాత ఒకరోజు సాక్షాత్తు పరమశివుడే ఈమెకు ఒక అగ్ని పరీక్ష పెట్టాలని చెప్పని ఆయన ఒక <clears throat> జంగమయ్య రూపంలో వస్తాడు. వచ్చిన తర్వాత ఆమె ఇంటికి వచ్చి ఆమె తలుపు తడతాడు. తట్టినప్పుడు చూస్తుంది, స్వామి మీరు చూస్తే చాలా గొప్పవారిలా ఉన్నారు, ఎవరు మీరు నా దగ్గరికి వచ్చిరని చెప్పండి, నేను ఒక విటుని నీ దగ్గరికి వచ్చాను అని చెప్పని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడు సరే అని చెప్పంటే ఆయన ఎలా వస్తాడు అని చెప్పనంటే కుష్టు వ్యాధితోటి రూపంలో వస్తాడు. అంటే ఈమె సేవ చేస్తుందా చెయ్యదా, ఈమె ఒక భక్తి ఏమిటి అని చెప్పని పరీక్షించడానికి సాక్షాత్తు స్వామి ఇక్కడికి ఆ పరమశివుడి దిగి వచ్చాడు. వచ్చిన తర్వాత నీ దగ్గరికి వచ్చాను అని చెప్పని చెప్తాడు. చెప్పిన తర్వాత అప్పుడే చూస్తుడు, అరే మీరు అంటే కుష్టి వ్యాధితోటి ఉన్నాడు అని చెప్పని ఆమె ముఖం కూడా చిట్లించకుండా, ఈ రోజు ఈయన నా డోరు, నా యొక్క ముఖ ద్వారా అని చెప్పంటే ఆ డోరు తీయగానే ఈయన నా ఇంటి గుమ్మం ముందు నిలబడ్డాడు కదా, ఇతడే నాకు భర్త ఈ రోజు ఒక్కరోజు అని చెప్పని ఆయన తీసుకొని వచ్చి కూర్చుండబెట్టి ఆయనకు సేవలు చేస్తూ ఉంటుంది. అని చెప్పంటే విటులు అని చెప్పంటే ఇక్కడ భగవంతుని విటులు అని చెప్పని అనడానికి కూడా వీల్లేదు, ఆయన పరీక్షించడానికి మాత్రమే వచ్చాడు. వచ్చిన తర్వాత అప్పుడు వచ్చిన పూర్తి కథ వింటే మీకు పూర్తిగా అర్థమవుతుంది, వినండి నేను చెప్పేది. అయితే చెప్తూ వస్తాడు. వచ్చిన తర్వాత ఆమె తీసుకుంటే ఇంట్లో తీసుకుంటే పరిచర్యలు చేస్తే చేసిన తర్వాత, స్వామి నాకు ఒక ఉద్యోగం ఉన్నది, నేను వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్ళి అక్కడ నిలబడాలి, ఆయన ఆహారం భోజనం చేస్తాడు కాబట్టి వెళ్ళాలి అక్కడికి అని చెప్పని చెప్తుంది. చెప్పినప్పుడు అయ్యో మరి నన్ను ఇంత చేస్తున్నావు కదా, మరి నా సేవ పూర్తిగా చేయకుండా ఎలా వెళ్తున్నావు అని చెప్పంటే, సేవ అంటే ఆయనకు స్నానం చేయించడం కానీ, కొత్త బట్టలు వేయడం కానీ, తర్వాత అతనికి రకరకాల అంటే అది వ్యాధి ఉంది కదా కొన్ని మందులు పోయడం కానీ ఇలాంటివి చేస్తుంది. చేసి అక్కడికి వెళుతుంది. వెళ్ళిన తర్వాత లేటుగా వెళ్తుంది, రాజుగారి దగ్గరికి లేటుగా వెళ్ళడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు అప్పుడు అడుగుతాడు. అడిగినప్పుడు రాజు అడుగుతాడు, అయ్యి ఇంకా రాలేదు ఈమె, భోజనం టైం అవుతుంది రాలేదు అంటే లేటుగా వెళ్తుంది, ఒక 2 గంటల వ్యవధి లేటుగా వెళ్తుంది. అంటే అప్పుడు ఆయన ఆగ్రహిస్తాడు, ఏమిటి నువ్వు ఇంత లేటుగా వచ్చావు నా దగ్గరికి, నేను భోజనం చేసే సమయం నీకు తెలియదా, ఎందుకు వచ్చినావు చెప్పంటే, స్వామి ఆమె ఏమి చెప్పకుండా చెప్తున్నట్టు ఏమంటే, స్వామి ఈ రోజు నాడు ప్రభువు నా దగ్గరికి ఈ రోజు నాడు అని చెప్పండి, రాజులు అప్పుడు ప్రభువు అని చెప్పాను అని పిలిచేవారు. ప్రభువుని ఈ రోజు నాడు నాకు ఒక విటులు వచ్చారు, ఆయన చూస్తే చాలా సౌందర్యంతో ఉన్నాడు, కానీ కుష్టి వ్యాధి ఉంది, అతని శరీరం కూడా అదో రకంగా ఉన్నది కాబట్టి అతనికి పరిచర్యలు చేయడానికి చాలా ఆలస్యమైంది, నన్ను క్షమించండి అని చెప్పని అడుగుతుంది. సరే లేదు, నీ అందాన్ని చూసి వచ్చాడు కదా, నీకు అందమే లేకుండా చేస్తాను అని చెప్పని ఆమెకు శిరోమండలము అని చెప్పని కట్ చేస్తాడు. కట్ చేస్తామని చెప్పంటే ఇది శిరోజాలు అంటే ఆమె ఎంట్రుకలు అనేది అంటే గుండు తీయించి పంపిస్తాడు. నీకు ఏ విటుడు కూడా ఇంకా రావద్దు అని చెప్పని రాజుగారు ఆగ్రహించి ఆమెను ఇంటికి పంపిస్తాడు. పంపించినప్పుడు ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ వస్తూ ఉంటుంది. తర్వాత మధ్యలో అందరూ చూస్తారు, ఎవరు ఆ గ్రామ యొక్క ప్రజలు కానీ అక్కడ ఉన్న నగరవాసులు కానీ చూసి నవ్వుతూ ఉంటారు. నవ్వుతూ ఉన్నప్పుడు ఆమె ఏడుస్తూ ఆయనతో వస్తుంది. ఏడుస్తూ వచ్చిన తర్వాత అప్పుడు పరమశివుడు అక్కడనే కూర్చుంటాడు, మాది జంగమయ్య రూపంలో కూర్చొని ఉంటాడు. ఇట్లా కాళ్ళు ముందుకు పెట్టి కూర్చొని ఉంటాడు. కూర్చున్నాక వస్తుంది. వచ్చిన తర్వాత అప్పుడు వెంటనే వచ్చి ఈ విషయం అంతా చెప్తుంది, నాకు ఇలా రాజుగారు చేశారని చెప్పని ఈ విషయం అంతా చెప్పి ఆయన పాదాల మీద పడుతుంది. పాదాల మీద పడ్డప్పుడు పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉన్న తర్వాత ఆమె కంటి దార స్వామివారి యొక్క పాదాల మీద పడుతుంది. అంటే పడినప్పుడు ఆమె ఎలా ఏడుస్తుందంటే ఆ, ఆ, ఓ, ఓ, ఓ అని చెప్పని ఏడవడం అనేది జరుగుతుంది. జరిగినప్పుడు ఓ అని చెప్పంటే ఓంకారం అనేది ఆమె నోటి నుంచి వస్తుంది. కానీ ఆమె చేస్తున్నది ఏంటిది, ఏడుస్తున్నది అక్కడ. కానీ అక్కడ ఓ, ఓ, ఓ అని చెప్పని ఏడ్చేసరికి దుఃఖంతో ఏడుస్తున్నది కాబట్టి ఏడ్చేసరికి ఏమవుతుందని చెప్పంటే ఓం అని చెప్పని అన్న అని శబ్దం రావడం వల్ల స్వామివారు ఓం అన్నావు కదా, సరే తదా, ఓం అన్నావు కదా, సరే నేను క్షమిస్తేస్తున్నా అని చెప్పని ఆయన మనసు నుంచి స్వామివారు అంటుండు. తర్వాత అన్నప్పుడు అక్కడి జలి ఆ కంటి నుండి నీరు గారుతుంది. అక్కడ ఇక్కడ నీరు గారి పాదాల పైన పడుతుంది. పడినప్పుడు ఆమె అంటే అభిషేకం అంటే ఒక లింగం మీద అభిషేకం చేసిన పుణ్య ఫలితం అనేది ఇస్తాడు. ఇచ్చిన తర్వాత అప్పుడు ఆమె యొక్క మనస్ఫూర్తి అక్కడ జరిగిన సంఘటన చెప్పింది. ఆమె ఉన్న బాధతోటి అక్కడ ఏడుస్తుంది కాబట్టి ఏడ్చినప్పుడు ఆమె వెంటనే లేపి ఇట్లా ఆమె తల మీద ఇట్లా చేతి పెట్టగానే ఆమె అంటే ఆమె ఉన్న తల మీద ఉన్న వెంట్రుకలు వచ్చినాయి, యథావిధిగా మళ్ళీ వచ్చేసాయి. మోక్షం ప్రసాదించిండు. మోక్షం ప్రసాదించి ఆమెకున్న అందానికన్నా ఇంకా ఒక 2 రెట్ల అందాన్ని ఇంకా ఇచ్చేశాడు. ఇచ్చేసిన తర్వాత అమ్మ నీ యొక్క భక్తికి మెచ్చి నేను నీకు ఇది చేశాను, నీకు జరిగిన అవమానానికి నా వల్ల నీకు జరిగింది కదా, నువ్వు ఒక్క ప్రతి లెక్క నన్ను భావిస్తున్నావు కదా అని చెప్పని ఆమెకు మోక్షం ప్రసాదిస్తాడు. ప్రసాదించినాక వెంటనే ఆమె తేరుకొని, అమ్మ స్వామి నువ్వు వచ్చింది నా కోసం వచ్చావా, నేను ఎలాంటి భక్తురాలను అని చెప్పంటే, నువ్వు ఎంత నువ్వు ఏ వేశ్యావృత్తిలో ఉన్నా కానీ నువ్వు నాకు పరమ భక్తురాలువు కాబట్టి అంటే ఎవరైతే ఉన్నారో నారాయణ స్వరూపంతో ఆ పరమశివుని స్వరూపంతో నువ్వు వచ్చిన వారిని భర్తగా కొలుసుకుని ఆ రోజు నాడు నువ్వు వారికి పరిచర్యలు చేస్తున్నావు కాబట్టి నీ భక్తికి మెచ్చి నేను ఇక్కడికి వచ్చాను. తర్వాత నా వల్ల నీకు అవమానం జరిగింది మీ యొక్క రాజుగారి దగ్గర అని చెప్పడం జరుగుతుంది. చెప్పడం జరిగినాక స్వామి మరి నేను వెంటనే వెళ్ళి మా రాజుగారికి నేను నా తలనీలాలు చూపించి వస్తాను, ఇవి తలనీలాలు పోయాయి కదా చూపించి వస్తానని చెప్పంటే సరే వెళ్ళు అని చెప్పని చెప్తాడు. చెప్పిన తర్వాత ఆమె అక్కడి నుంచి వెళ్ళి మళ్ళీ రాజుగారి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత రాజుగారి దగ్గరికి వెళ్ళగానే రాజుగారు ఆశ్చర్యపోతాడు. ఏమిటమ్మా నీకు నేను ఇప్పుడే కదా నీకు శిరోమండనం చేయించాను, మళ్ళీ నీకు ఎలా వచ్చాయి అని చెప్పని లేచి ఆమె దగ్గరికి వస్తాడు. అంటే స్వామి నా దగ్గరికి వచ్చిన ఒక భక్తుడు, నా దగ్గరికి వచ్చిన ఒక విటుడు నాకు ఇలా చేశాడు, అది సాక్షాత్తు అయిన పరమశివుడే అని చెప్పని నేను అనుకుంటున్నాను. నాకు ఇలా ఆయన వరం ఇచ్చాడు, వరం ఇవ్వడం వల్ల నాకు మళ్ళా శిరోజారాలు మళ్ళీ వచ్చాయి, తల వెంట్రుకలు మళ్ళీ వచ్చాయి నాకు అని చెప్తుంది. చెప్పినప్పుడు వెంటనే అప్పుడు ఆ రాజు ఆమె పాదాల మీద పడి సరే నేను వెంటనే వెళ్దాం పదా అని చెప్పని ఆమె ఇంటికి వస్తాడు. వచ్చేసరికి ఇక్కడ పరమశివుడు అంతర్ధానం అయిపోతాడు. కాబట్టి అప్పుడు తెలుసుకొని అతను ఆమెకు మోక్షం ప్రసాదించిండు. ఆమె అప్పుడు ఇవన్నీ వదిలిపెట్టి మోక్ష మార్గంలో అతని అని చెప్పంటే స్వామి అని చెప్పంటే ఆ భగవంతుడు అంటే పరమశివుని భక్తి మార్గంలో ఉండి ఆమె భక్తి చేసుకుంటూ చేసుకుంటూ ఆమె జీవనం గడిపి చివరికి స్వామివారిలో ఐక్యమైపోవడం అనేది జరిగింది. తర్వాత రాజుగారు కూడా ఇదే విధంగా అక్కడికి ఆయన కూడా పరమ భక్తుడైపోయి రాజ్యాన్ని విడిచిపెట్టి పరమ భక్తుడైపోతాడు. కాబట్టి ఇది మనకు పూర్వం ఏం చేశామని చెప్పి ఒక వేశ్య వృత్తిలో ఉన్న స్త్రీకి మోక్షాన్ని ప్రసాదించిండు. కాబట్టి మనకు సాధ్వి అయింది ఒక తల్లి అమ్మవారు, ఆమె రెండు చేతులు నమస్కారము. కాబట్టి ఆమెను అవహేళన చేయకుండా పూర్వం ఆమె వీడియోలు చేయొచ్చు, పెద్ద తప్పేం చేయలేదు, వీడియోలు చేయవచ్చు, దాంట్లో తప్పేముంది. కాబట్టి ఇప్పుడు ఆమె సాధ్విగా మారింది కాబట్టి ఆమె మనోభావాలు దెబ్బతినకుండా మనం అందరూ ఆమెకు సపోర్ట్ చేద్దాము. అందరూ ఈ యొక్క అవహేళన చేయకుండా సపోర్ట్ చేయండి. శ్రీమాత్రే నమః. ఆ సాధ్వికి ఎవరు అని చెప్పంటే రీచరి అనే సాధ్వికి అంటే ఆమెకు పాదాభివందనం చేస్తూ నమస్కారం చేసుకుంటున్నాను. శ్రీమాత్రే నమః. మనకు ఈ యొక్క మన సనాతన ధర్మంలో స్త్రీకి ఎంత ప్రాధాన్యత ఇచ్చారు అని చెప్పని మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు. కాబట్టి స్త్రీ అంతా మనకు మాతృమూర్తి కాబట్టి ఆమె పట్ల అసభ్యకరంగా చేయకుండా మీరు కూడా మంచిగా ఉండేటట్టు, మంచి అని చెప్పంటే ఆమెకు సపోర్ట్ చేసేటట్టు అందరికీ ఈ వీడియో కింద కామెంట్ పెట్టండి. కామెంట్ పెడితే ఆమె కూడా చేరితే చాలా సంతోషపడుతుంది. ఆమెకు తెలుగు వస్తుంది రాదు కాబట్టి, తెలుగు రాదు కాబట్టి ఆమె మీ ఎంత కామెంట్ పెట్టి జై మాతాజీ జై మాతాజీ అని చెప్పని పెట్టండి, లేకపోతే జై శ్రీరామ్ అని పెట్టండి, లేదు అని చెప్పంటే ఏది అని చెప్పంటే ఓం నమ శివాయ అని పెట్టండి, జై ఏది సాధ్వి అని చెప్పని పెట్టండి. ఆమె చూసి చాలా సంతోషపడుతుందని నేను అనుకుంటున్నాను. అందరికీ శ్రీమాత్రే నమః.